నమస్కారం. కుంభమేళాకి విదేశీయులు కుప్పలు తెప్పలుగా వస్తున్నారు. వారందరి ముందు మన టీవీ ఛానల్స్ వాళ్ళు చక్కగా గొట్టాలు పెట్టి మీ అనుభవాలు ఏంటి, మీ అనుభూతులు ఏమిటి అని చెప్పి చాలా ఉత్సుకతతోటి అడుగుతున్నారు. వాళ్ళ వాళ్ళ అనుభూతులను వినటానికి కూడా మనకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆశ్చర్యంగా ఉన్నదంటే మన దేశం గురించి విదేశీయులకు ఉన్నటువంటి ఇంత గొప్ప అభిప్రాయం ఏదైతే ఉన్నదో అది నర నరాన మన రోమ రోమాన కూడా మనకు అదొక వింత స్పందనలు కలిగిస్తున్నది. రోమాలు లెక్కపరుచుకుంటున్నాయి. ఒక ఆవిడ చెప్పింది, ఇది నాకు ఎన్నో సంవత్సరాల కల, ఇక్కడికి వచ్చి ఇక్కడ గంగలో మునగటానికి నాకు ఎన్నో సంవత్సరాల కల అంది. లండన్ నుంచి వచ్చిన ఒక ఆయన అన్నాడు, ఇది చాలా చాలా అద్భుతంగా ఉన్నది, ఒక గొప్ప అనుభూతి అని చెప్పాడు. అమెరికా నుంచి వచ్చిన ఆవిడ ఒక ఆవిడ అన్నది, నేను పెరిగిన మతంలో అన్ని కూడా బాక్సెస్ ఉన్నాయి, బాక్స్ థింకింగ్ అది. బట్ సనాతన ధర్మం అంటూ ఏదైతే ఉన్నదో it asks us to know yourself, నువ్వే దేవుడివి, నిన్ను నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్తున్నది. ఇంత అద్భుతమైనటువంటి ధర్మం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇంత అద్భుతమైనటువంటి నదికి సంబంధించినటువంటి ఇంత ఉత్సవం అనేటువంటిది కూడా ఎక్కడా లేదు అని ఆవిడ తన అభిప్రాయం చెప్పింది. ఈ సందర్భంలో పాల్ బ్రంటన్ అనేటువంటి ఒక విదేశీ జర్నలిస్టు, ప్రపంచానికి మన యోగాని పరిచయం చేసినటువంటి జర్నలిస్టు, ఆయన తన అనుభూతులను చెప్తూ a search in sacred India అనే ఒక పుస్తకం రాస్తారు. ఆ పుస్తకంలో ఆయన రమణ మహర్షితో తన అనుభవాలు చెప్తూ, మహర్షి దగ్గరికి వెళ్ళి నేను ఆయనని ఎన్నో సందేహాలున్నాయి, అవన్నీ అడుగుతాను, అవన్నీ అడగాలి అనే అనేటువంటి ఒక ఉత్సాహంలో ఆయన్ని ప్రశ్నలు అడగబోతూ ఉంటే మహర్షి మౌనంగా తన పక్కన కూర్చోమని ఒక సైగ చేశారు. కూర్చున్నప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు నేను ఏవేవైతే సందేహాలను అడగాలి అని చెప్పి మహర్షిని అనుకున్నానో అవి అన్నీ కూడా అలా ధ్యానంలో కరిగిపోయాయి. నా యొక్క ప్రతి సందేహానికి కూడా సమాధానం దొరికింది. నీళ్ళల్లో ఉప్పు గల్లు వేస్తే ఏ విధంగా అయితే కరిగిపోతుందో ఆ విధంగా సందేహాలన్నీ కూడా నాలోనే కరిగిపోయాయి అని చెప్తాడు. ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? సనాతన ధర్మం యొక్క విశిష్టతను సూచిస్తున్నాయి. అంత గొప్ప ధర్మానికి మనం అందరం కూడా వారసులు అని చెప్పి గర్వించవలసినటువంటి విషయం. మహాకుంభమేళాలో ప్రతిరోజు ఎన్నో విశేషాలు, ఎంతో మంది విదేశీయుల యొక్క ఇంటర్వ్యూలు మనకు టీవీలో వస్తున్నాయి. దయచేసి అవన్నీ చూడండి. మన దేశం అంటే ఏమిటి, మన ధర్మం అంటే ఏంటి, మనకు బయటవాడు చెప్తేనే తెలుస్తుంది. లోపల ఉండేది ఏమిటి అంటే అతి పరిచయాత్ అవజ్ఞ. అడవుల్లో ఉండేటువంటి భిల్ల స్త్రీలట గంధపు చెక్కల్ని పొయ్యి కింద పెడతారట, పొయ్యిలో నిప్పుకు నిప్పు రాజేసుకోవడానికి. అట్లా కానీ గంధం ఇంత చెక్క కూడా ప్రెషసే మనకు.
మన పరిస్థితి.
అతి పరిచయాత్ అవజ్ఞ అంటాడు. బాగా పరిచయం ఉంటే ఆ ఏంట్రా, మన ఎదురుగుండా ఒక పండితుడు ఉండి చాలా గొప్పవాడు ఉంటే వాడి మొహం వాడికేం తెలుసు అంటాం. మనం ఈ ధర్మంలో పుట్టాం, ఈ ధర్మం గురించి మనకు తెలియదు. విదేశీయులు వచ్చి ఎంత గొప్పగా చెప్తున్నారో దయచేసి ప్రతిరోజు మీ మీ అందరూ కూడా వినాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.